అందరికీ నమస్కారం. ఈ వీడియోలో నేను ఎటువంటి నియమాలను పాటిస్తూ తొలి ఏకాదశి రోజున శ్రీమన్నారాయణుణ్ణి ఏ పూలతో అర్చించి, ఎటువంటి నైవేద్యాలను సమర్పించి, ఏ శక్తివంతమైన శ్లోకాన్ని మనం పఠించాలి, ఇలాంటి సంపూర్ణ తొలి ఏకాదశి విషయాలు అన్నీ కూడా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. మొదటిసారి ఛానల్ని చూసేవాళ్ళు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. దీనివల్ల మీకు రానున్న ఆధ్యాత్మిక వీడియోస్ అన్నీ కూడా నోటిఫికేషన్ ద్వారా మీకు అందుతాయి. అలాగే మీరు ఎటువంటి వీడియోని మిస్ కాకుండా చూడగలరు. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. తొలి ఏకాదశి విశిష్టతను, నియమాలను, పూజా విధానాన్ని ఇప్పుడు తెలుసుకుందాం. సంవత్సరంలో ఉన్న 24 ఏకాదశుల్లో తొలి ఏకాదశి అనేది మొదటి ఏకాదశిగా పరిగణిస్తారు. ఈ రోజునే శ్రీ మహావిష్ణువు యోగ నిద్రకు ఉపక్రమిస్తారు. పద్మ పురాణం ప్రకారం, నారద పురాణం ప్రకారం ఏకాదశి విశిష్టత గురించి విస్తారంగా చెప్పబడి ఉన్నది. ఈ ఏకాదశి వ్రతాన్ని నిత్య వ్రతము అని అంటారు. అంటే ప్రతి ఒక్కరూ కూడా తప్పనిసరిగా ఆచరించవలసిన వ్రత విధానము. ఏకాదశి వ్రతాన్ని మనం రెండు విధాలుగా ఆచరించవచ్చును. మొదటిది చతుర్భుక్త వర్జ ఏకాదశి వ్రతం. అంటే దశమి తిథి ఉన్న రోజున మధ్యాహ్నం భోజనం చేసి రాత్రికి ఉపవాసం దీక్షను ప్రారంభించాలి. తర్వాతి రోజైనటువంటి ఏకాదశి రోజున మొత్తము కూడా నిరాహారంతో ఉండాలి, అంటే ఏమీ తినకూడదు. ఇక తర్వాత రోజైనటువంటి ద్వాదశి రోజున ద్వాదశి గడియలు ఉన్నప్పుడు ఒక్కమారు భోజనం చెయ్యాలి, మళ్ళీ రాత్రికి భోజనం చెయ్యకూడదు. ఈ రకంగా 4 పూటల మనం భోజనాన్ని స్వీకరించట్లేదు కాబట్టి దీనిని చతుర్భుక్త వర్జ ఏకాదశి వ్రతం అని అంటారు. ఇదే అసలైన ఏకాదశి వ్రత దీక్ష అని అంటారు. ఇక రెండవ పద్ధతి, శక్తి లేని వాళ్ళు, ఆరోగ్యం సహకరించని వాళ్ళు ఏకాదశి మొత్తము కూడా పూర్ణ ఉపవాసం ఉండి ద్వాదశి రోజున ద్వాదశి గడియలలో భోజనాన్ని స్వీకరించి ఇక ఆ తరువాత ఏమీ ఆహారం తీసుకోకూడదు, అంటే ఏకభుక్తం మాత్రమే చేయాలి. ఏకాదశి రోజున ఉపవాసం ఉన్నవాళ్ళు ఆరోగ్యం సహకరించక పూర్ణ ఉపవాసం చెయ్యలేకపోతే పళ్ళు, పాలు, అలాగే చప్పిడి అంటే ఉప్పుడు పిండి చేసుకొని తినవచ్చు. లేదు అంటే సగ్గుబియ్యంతో కిచిడి లాంటిది చేసుకొని ఆహారంగా స్వీకరించవచ్చును. ఆషాఢ శుద్ధ ఏకాదశి రోజున యోగ నిద్రకు ఉపక్రమించిన శ్రీ మహావిష్ణువు భాద్రపద శుద్ధ ఏకాదశి రోజున కొంచెం పక్కకి తిరుగుతారు. కాబట్టే దీన్ని పరివర్తన ఏకాదశి అని అంటారు. అలాగే తిరిగి ఆయన కార్తీక శుద్ధ ఏకాదశి రోజున యోగ నిద్ర నుంచి మేల్కొంటారు. అందుకే దానిని ఉత్థాన ఏకాదశి అని అంటారు. అందుకే ఈ 4 నెలల పాటు కూడా చాతుర్మాస్య వ్రత దీక్షను ఆచరిస్తారు. శ్రీ మహావిష్ణువు యోగ నిద్రకు ఉపక్రమిస్తున్న మొదటి ఏకాదశి కాబట్టి దీనిని తొలి ఏకాదశి లేదా శయన ఏకాదశి, ప్రథమ ఏకాదశిగా పిలుస్తారు. ఇప్పుడు ఏకాదశి రోజున ఎలాగా శ్రీ మహావిష్ణువుని పూజించాలి అని తెలుసుకుందాం. ముందుగా తెల్లవారుజామునే నిద్ర లెగిసి తలారా స్నానాన్ని ఆచరించి తెల్లటి వస్త్రాలను ధరించి పూజా మందిరాన్ని మొత్తము శుద్ధి చేసుకొని చక్కటి రంగవల్లులు దిద్దుకొని మీకు వీలైతే శంకు చక్రాలను ఆ పీట మీద లేదు అంటే దేవుని మందిరంలో వేసుకొని శ్రీ మహావిష్ణువు యొక్క పటాన్ని గాని లేదా ప్రతిమను గాను మీరు చక్కగా గంధంతో కుంకుమ బొట్లతోటి అలంకరించి మీరు పూజకు సిద్ధపడాలి. మీరు పూజను చేస్తున్నప్పుడు కేవలం శ్రీ మహావిష్ణువు యొక్క ప్రతిరూపాలైనటువంటి శ్రీకృష్ణుడు, శ్రీరాముడు, లక్ష్మీ నరసింహస్వామి ఇలా ఏ రూపానికైనా మీరు ఈ రోజున పూజను చేయవచ్చును. చేస్తున్నప్పుడు ఆయన ఒక్కరికి మాత్రం ఎట్టి పరిస్థితిలో పూజను చేయకూడదు. పక్కన శ్రీ మహాలక్ష్మి ఉన్న ప్రతిమను కానీ ఫోటోని కానీ ఏదైనా సరే పెట్టుకొని పూజ చేస్తేనే ఆ పూజ పరిపూర్ణమవుతుంది. ముందుగా దీపారాధన చేసి గోత్రనామాలు చెబుతూ సంకల్పాన్ని చెప్పాలి. ఆ తరువాత మీరు ఈ శ్లోకాన్ని తప్పనిసరిగా ఆ రోజున పఠించండి. అది ఏమిటి అంటే, త్వయి సుప్తే జగన్నాథ జగత్సుప్తం భవేదిదం విబుద్ధే చ విబుధ్యేత ప్రసన్నోమే భవాచ్యుత. ఆ తరువాత విష్ణు సహస్రనామాన్ని, లక్ష్మీదేవి అష్టోత్తరాన్ని మీరు తప్పనిసరిగా పఠించాలి. ఇవి పఠించటం రాని వాళ్ళు ఆడియో పెట్టుకొని వింటూ భక్తితో స్వామిని ప్రార్థించవచ్చును. ఒకవేళ అంత సమయం కూడా లేదు అనుకున్న వాళ్ళు స్వామివారి అష్టాక్షరి మంత్రం ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని మీరు యథాశక్తి కొలిది ఎన్ని మార్లైనా సరే ఈ ఏకాదశి రోజు మొత్తము కూడా పఠిస్తూనే ఉండండి. అలాగే ఈ రోజున స్వామివారిని జాజి పువ్వులతోటి, తులసి దళాలతోటి, అలాగే తామర పుష్పాలతోటి ఈ రోజున స్వామివారిని విశేషంగా అర్చించాలి. వీటితో పాటు ఇంకా మీకు ఎటువంటి పుష్పాలు మీ దగ్గర ఉన్నా కూడా వాటన్నిటితో కూడా అర్చించవచ్చును. ఆ తరువాత స్వామివారికి, అమ్మవారికి ధూప దీప నైవేద్యాలు, మంగళహారతి నీరాజనాలు సమర్పించి ఆ రోజు పూజను సమాప్తి చేయాలి. ఇదే రకంగా మీరు మధ్యాహ్నం, సాయంత్రం పూజను కూడా నిర్వహించుకోవచ్చు.
ఇక మరుసటి రోజు అయినటువంటి ద్వాదశి రోజున తెల్లవారుజామునే లెగిసి తలారా స్నానాన్ని మళ్ళీ ఆచరించి శుభ్రమైన వస్త్రాలను ధరించి ఆ తరువాత ఎవరైనా సద్బ్రాహ్మణునకు స్వయం పాకాన్ని దానంగా ఇవ్వాలి. ఇంత చెయ్యలేని వాళ్ళు కనీసం పండు తాంబూలం తగిన దక్షిణ పెట్టి ఆయనకు ఇవ్వవచ్చును. అలాగే పేదవారికి మీ యథాశక్తి కొలది ఏదైనా తినుటకు ఆహారాన్ని ఇవ్వండి. లేదు అంటే ధనంగా ధనరూపేణ వారికి ఏదైనా సహాయ సహకారాలను అందించండి. ఆ తరువాత మీరు వంటను వండి అన్ని పదార్థాలను ఒక ఇస్తరాకు మీద పెట్టి స్వామివారికి అమ్మవారికి తప్పనిసరిగా నివేదించి మీరు ఆ తరువాతనే ఉపవాస దీక్షను విరమించాలి. నివేదించిన ఆ పదార్థాలను ప్రసాదంగా స్వీకరించాలి. ఇక ఏకాదశి రోజున ద్వాదశి రోజున తప్పనిసరిగా పాటించవలసిన నియమాలు. ఈ 2 రోజులు కూడా ఎవరి ఇంట భోజనం చెయ్యకూడదు. బయట పదార్థాలు ఏమీ కూడా స్వీకరించకూడదు. అలాగే ఈ 2 రోజుల్లో ఉల్లి, వెల్లుల్లి, మాంసాహారం, ములక్కాడ, ముల్లంగి, చింతపండు, గుమ్మడికాయ, ఉసిరి, ఉలవలు, మినుములు, ఇంగువ ఇలాంటి పదార్థాలు ఏమీ కూడా స్వీకరించకూడదు. అలాగే ఏకాదశి విష్ణు స్వరూపమైతే ద్వాదశి లక్ష్మీ స్వరూపం. ఈ 2 రోజుల్లో కఠినంగా నియమాలను తప్పనిసరిగా పాటించాలి. ద్వాదశి రోజున తలకి నూనె పెట్టుకొని తల స్నానాన్ని ఆచరించకూడదు. పరుల పట్ల పరుషంగా మాట్లాడటం అస్సలు చెయ్యకూడదు. అలాగే తప్పనిసరిగా ఆచరించాల్సినది బ్రహ్మచర్యం. ఇది ఏకాదశి ద్వాదశి 2 రోజులు కూడా తప్పనిసరిగా ఆచరించాలి. ఈ 2 రోజులు కూడా క్షురకర్మ చేసుకోవటం, గోళ్లు కత్తిరించటం, అబద్ధాలు ఆడటం ఇలాంటివి ఏమీ కూడా ఆచరించకూడదు. ఈ తొలి ఏకాదశి రోజున ఇంకొక ప్రత్యేకత ఉన్నది. అదే జొన్నలతో తయారు చేసిన పేలాల పిండిని తప్పనిసరిగా తినాలి. ఎందుకు అంటే పేలాలు పితృదేవతలకు ఎంతో ఇష్టమైనవి. అంతేకాదు, ఈ పేలాల పిండిని ఈ రోజున స్వీకరించటం వల్ల ఉపవాసం ఉన్న శక్తిని పుంజుకోవటానికి, అలాగే వాతావరణంలో కలిగే మార్పుల వల్ల శరీరం వడిలిపోకుండా శక్తిని పెంపొందించటానికి కూడా ఈ పేలాల పిండి సహకరిస్తుంది. అందుకే ఈ రోజున తప్పనిసరిగా పేలాల పిండిని తినాలి అని పెద్దలు చెప్తారు. అలాగే ధర్మసింధు నిర్ణయ సింధు ప్రకారం ఈ రోజున గోపద్మ వ్రతాన్ని ఆచరించాలి. గోపద్మ వ్రతం అంటే గోశాలకు వెళ్ళి అక్కడ శ్రీకృష్ణ పరమాత్మను అర్చించి అక్కడ అప్పడాలను ఉంచి నివేదించి ఆ అప్పడాలను ఒక బ్రాహ్మణునకు దానంగా ఇవ్వాలి. అలాగే ముత్తైదువులకు పండు తాంబూలం, రవికల గుడ్డ ఇలా మంగళకర ద్రవ్యాలను ఉంచి తాంబూలాన్ని ఇవ్వాలి. ఒకవేళ గోశాల అందుబాటులో లేకపోతే 33 సంఖ్య గల అప్పడాలను ఒక బ్రాహ్మణునకు దానమిచ్చి శ్రీకృష్ణ పరమాత్ముణ్ణి మనసారా అర్చించి స్మరించుకోవాలి. అలాగే ఈ రోజున విష్ణుమూర్తికి సంబంధించిన ఏదైనా ఆలయానికి వెళ్ళి అక్కడ ధ్వజస్తంభం దగ్గర దీపాన్ని వెలిగించి 2, 4, 6 ఇలాంటి సంఖ్యలలో ప్రదక్షిణాలు చేసి ఆ ధ్వజస్తంభం దగ్గర పుష్పాలను, అక్షంతలను ఉంచాలి. ఇలా ఈ రోజున చేయటం వల్ల మనకి ఉన్న సర్వ కోరికలు అన్నీ కూడా శీఘ్రంగా నెరవేరుతాయి. విన్నారు కదా తొలి ఏకాదశి యొక్క విశిష్టత, పూజా విధానం, ఎటువంటి నియమాలను పాటించాలి అన్న పూర్తి విషయాలను. మరొక వీడియోతో మళ్ళీ మిమ్మల్ని అందరినీ కలుసుకుంటాను. సెలవు మరి. సర్వం ఈశ్వరార్పణమస్తు. స్వస్తి.